సార్ గత పదిహేను ఏళ్ళ నుంచి అంటారు సార్ ఇండ్లు ఇండ్లు అని.
అది సార్ ఈ గుడిసె ఏం లేదు ఇల్లు నీళ్ళు వేసుకొని గుడిసె, గోడలు తలుపు
ఇది రేకు,
రేకు రేకు
విరిగిపోయిన రేకులతో సెట్ చేసి.
ఈ బస్తాలు,
ఈ తాడిపత్రిలు కట్టుడు
ఏ పైన రేకులేనా?
పైన రేకులే.
లైట్ అయ్యి,
లైట్ కరెంట్ లేదన్న, లైట్ అయిపోతుంది.
లైట్ అయ్యమ్మా, ఆ రేకులు చూపి. ఇది రేకు, ఇది ఇల్లా ఏమంటారమ్మా? ఎవడన్నా ఇల్లు ఇల్లు లాగుందా అమ్మా ఇది?
ఏం చేస్తాం సార్ మరి?
ఇంతంత ఈ హైట్ల రేకులతోటి ఎట్ట బతుకుతారు? బయటనే వేసుకోరాదా మంచం?
గాలి
ఎట్ట ఎట్ట ఉంటాను లోపట?
ఏం చేస్తాం సార్?
ఈ మట్టి గోడలు, ఈ మట్టి గోడలు, ఆ రేకులు, రేకులది రేకులు చూపి.
ఆ. వర్షాకాలం మొత్తం నీళ్ళు వస్తాయి సార్.
ఊరు ఇక్కడికి లోటు వస్తుంది.
మొత్తం ఇక్కడికి ఇక్కడ నీళ్ళు వస్తాయి, ఇటు వెళ్తాయి.
ఈ ఇల్లు ఇల్లు కన్నా ఒక గుహ అనుకోవాలి, గుహ. దానికన్నా అడవులలో గుహలలో ఉంటున్నాం. మహారాష్ట్ర అని ఇది ఇక్కడేనా?
ఇదే ఇక్కడ.
ఏం పని చేస్తావు?
కూలి పని సార్, కూలి పని చేస్తాం.
ఈ పొట్ట ఎందుకు? ఈ పొట్ట తగ్గి కోట రేస్తావా డైలీ?
ఏం లేదు
నిజం చెప్పు, గుద్దాలకు వచ్చిందేగా. ఎంత డైలీ కొడతావా? ఏ నిజం చెప్పు, గవర్నమెంట్కి ఎంత కడతావో చెప్పు డైలీ.
ఏం లేదు
దగ్గి
సార్.
ఇక రేకులు, రేకులు
రేకులే సార్,
రేకే సార్.
లోపల కూడా రేకులే రేకులు.
మొత్తం రేకులు ఇల్లు.
ఏంది అని కలెక్టర్ చెబుదాం వద్దా కలెక్టర్కి? ఆగు ఆగు, ఆగు, గుంజొద్దు గుంజొద్దు, ఆగు.
ఆనకాలం వచ్చిందంటే భయమే,
ఈ కొంప చూడు, ఇల్లు చూడు,
ఇది మంచిగా
ఇల్లు అంటాడు ఎవడన్నా దీన్ని? ఇల్లా ఇది?
పైన మొత్తం వర్షం వస్తుందని.
అరే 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 మొత్తం రేకులు ఇల్లేనా? రేకులేనా? అరే పొయ్యిలో పెట్టినట్టు అవుతుంది కదా.
ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో సార్, చూసురా సార్. సారు గీ ఇంట్లో చూసుకో.
ఐదు ఐదు ఐదుది మొత్తం రేకులే,
మరి
మొత్తం రేకులు ఇల్లేనా?
అయ్యో
ఆరు అడుగుల ఎత్తులేవు, ఆరు అడుగులు ఐదు అడుగుల ఎత్తుల రేకులు. పొయ్యిలో పెట్టినట్టే ఉంటుందిగా, పొయ్యిలో పెట్టినట్టే, పొయ్యిలో కాల్చి పెట్టినట్టే ఉంటుంది.
సారు, అయ్యో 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 చూదురా సార్.
ఇక ఆ రేకులు ఇల్లు చూడు, ఇట్లా ఈ గోడ చూపి, పోయ్ పెంకు చూపి, పెంకు చూపి, పెంకు ఆగా. ఇదా ఇయ్యా ఇయ్యా ఈ ఈ దేశంలో ఇదా? ఇది ఇల్లు ఇల్లు అంటాడు ఎవడనేది?
మరి
ఈ మట్టి మట్టితోటి ఇల్లా? ఈ మట్టి మట్టా? ఇది రేవంత్ రెడ్డికి దేశ ప్రధానమంత్రికి సిగ్గుచేటు కాదు?
మరి
రాజ్యాన్ని ఏలేటోడికి సిగ్గుచేరం ఉందా?
ఉన్నదా? లేనే లేదు,
దేశాన్ని ఏలేటోడికి సిగ్గుచేరం ఉందా అంటున్నా.
సిగ్గు లేదు, శరం లేదు.
కలెక్టర్ కనపడట్లే, కలెక్టర్ కనపడలే.
మరి చూసుకొని చూపించినాము, వచ్చినప్పల్లా చూపిస్తుంటిమి.
మట్టితోటి ఇండ్లా, మట్టితోటి ఇండ్లా, మట్టితోటి ఇండ్లు, పైన రేకులా,
రేకులు చూడు, గాడి పట్టిందంటే ఆనొచ్చిందంటే పిల్లగాని పట్టుకొని కూర్చుంటున్నాం, నిద్రలు పట్టం.
పైన రేకులా అంటున్నా. ఇది రేకులా? పొయ్యిలో పెట్టినట్టు సావడే కదా, పొయ్యిలో కాల్చి బుడి తెచ్చినట్టు.
చూసుకో
అవి అవి రేకులే, అన్ని రేకులేనా? రేకులు. ఈ మట్టి చూడవా, మట్టి చూడండి అయ్యా, ఈ మట్టి
పడిపోయేట్టు ఉన్నదే మా దగ్గర డబ్బులు కట్టుకుంటాను.
బయట చూస్తున్నా, లోపల ఒకసారి చూడండి. లోపల చూస్తే అధ్వానంగా ఉన్నది. లోపల ఇంకా మేము పడి ఫస్తాం. ఇక్కడ అక్కడ రూమ్ చూపు, ఇక్కడ ఇక్కడ
ఇల్లా, ఇది ఇల్లా గుహ? గొడ్లు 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 ఉండటానికి కూడా కరెక్ట్గా అది.
విరిగిపోయి మీద పడుతుంది.
ఇగో ఇది ఇరిగిపోయింది నెట్ నెట్ ఇది ఎప్పుడు వాడి పడుతుందో సస్తాం.
సావండి. ఇది ఇది మీరు చచ్చినా కూడా గవర్నమెంట్ పదివేలు ఇయ్యదు.
ఇది ఇయ్యరు. ఇది ఎనభై ఎనిమిది ఇట్లా అయింది సార్.
ఇక అది ఆ కర్ర పెట్టి బతుకుకుంటారు. లైట్ వేయండి, లైట్ అన్న చచ్చిందా లేదా?
అక్కడ ఇరిగి మీద పడ్డది.
మరి ఇలాంటి లంగా రాజ్యాలకు ఓట్లేయండి. ఇక
ఏం చేద్దాం మరి, మన సమాజమే అట్లున్నది.
ఏందిరా నాయన ఈ రేకులేంది, ఇది ఏంది, ఇది ఇల్లు ఎవడని ఇల్లు అంటాడు ఎవడని దీన్ని?
పైనకి పడుతుంది. ఇవన్నీ పుచ్చుపట్టినాయి సార్. ఈ సంవత్సరం ఇరిగిపోతాయి. ఇగో ఇవి కప్పుకొని ఉంటున్నాం.
కాదు, ఇక్కడ మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ తోటి డ్రైనేజ్ తీయడా?
తీస్తారు తీస్తారు తీస్తారు.
ఎప్పుడు ఎప్పుడు తీస్తాడు?
కానీ పోయిన రెండు రోజుల క్రితం తీసిళ్ళు, రెండు రోజుల క్రితం తీసిళ్ళు.
ఎక్కువ వర్కర్లు లేరు సార్, అంటే వర్కర్లు కూడా లేరు.
వర్కర్లు కూడా లేరు, వాళ్ళకు జీతాలు ఇచ్చులేరు.
మరి ఇది డ్రైనేజ్ ఇట్టుంటే జ్వరాలు రావా?
మరి ఏం చేద్దాం, వాళ్ళ జీతాలు ఇచ్చులేరు వాళ్ళకు కూడా సరిగా గవర్నమెంట్
మరి ఇద్దరు ముగ్గురు సార్ ఊరంతా తీ- తీసి
గ్రామ పంచాయతీ వాడికి జీతాలు లేవు,
లేవు, ఆరు నెలల నుంచి జీతాలు.
జీతాలు లేవు, వాళ్ళకు జీతాలే లేవు.
రేకులే ఇట్రా
అల్లున్నల్లా అల్లున్నల్లా అల్లున్నల్లా
ఇవన్నీ రేకులు ఇళ్ళే. చిన్నగా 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 ఈ రేకుల ఇళ్ళల్లో ఎట్లా బతుకుతారు? అరే
అమ్మవార్లో తిరుగుతుండే సార్ పాదయాత్రలో వచ్చి చనిపోయిన హార్ట్తో.
ఇక ఆ ఇల్లు చూపి అయ్యా,
ఈయనది కాలేజీ.
ఇది ఇల్లు. ఇక ఇదన్నమాట కొంప. ఈ రాజ్యంలో ఈ ఇల్లు ఇది. ఈ దేశం, ఈ గొప్ప ఎలిగిపోతున్న దేశంలో, ఈ ఎలిగిపోతున్న తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు ఇది. దీనికి తలుపు లేదు. ఇది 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 తలుపు. ఈ దేశంలో ఉన్న ఇంటికి ఇదే తలుపు, ఇది తలుపు. సిగ్గుశరం ఉండాలి ఈ రాజ్యాలకి.
ఆ పెద్ద మనుషులు చూడు, అంటే గుహలో దాక్కున్నట్టు, కాలు లేదు.
మెల్లె మెల్లె
ఆగా ఇందాక కలిసింది నువ్వేగా, మరి ఈ గుహలో ఎట్ట బతుకుతున్నావు అయ్యా నువ్వు?
మెల్లగా మెల్లగా బాబు నేనే గిట్టనే నేనే కష్కలు చేసి పెట్టుడు సారు, కైకిలు చేసి పెట్టుడు సారు.
ఏమైంది
కైకిలు పోయి ముసలన్న నడుచుకున్నా, డెబ్బై వేలు పెట్టిన హాస్పిటల్లో, లక్ష రెండు లక్షలు.
ఇది? ఏంది అలా మనిషి నిలబడేటట్టుందా నా పైన?
ఇక
ఎన్నో రాజకీయం వల్ల వచ్చి చూసిపోయారు సార్. ఏమి
ఎందరో మంది చూసిపోతున్నారు. ఇంకా పీకి
మేము రాజకీయం కాదమ్మా, ఈ బొంద మీద ఈ రాజకీయాలను వాళ్ళ బొందలు కొట్టడానికి వచ్చిన మేము.
వాళ్ళు వచ్చిపోయింది సార్, వాళ్ళు వచ్చిపోయిండ్రు సార్. రాజకీయం కాదు, మన పరిస్థితులు చూడటానికి వచ్చారు.
చూడతాను
గవర్నమెంట్కి చెబుదాం, కలెక్టర్కి రాయండి, గుంజకొచ్చి నీకు ఏదైనా చేయించడానికి మనం అంతా పోరాటం చేయాలి. లోపలికి పోయింది, లోపలికి పోయింది. ఇది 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 ఐటా? ఒక కలెక్టర్ ఇది రాసుకోడా? ఒక జిల్లా కలెక్టర్ ఇది రాయడా అంటున్నా.
కూలిపోయింది సార్ ఇది.
ఒక జిల్లా కలెక్టర్ ఈ ఇల్లుని రాయడా? ఈ ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ దేనికి ఉన్నాడని ప్రశ్నిస్తానా. యువతల కాలు లేదు, ఆమె కూలి పని చేసి కైకిలు చేసి సాదుకుంటుంది, కాలు లేని ఇంటి మనిషి. ఇల్లు చూడబోతే ఇది పొయ్యిల నిప్పు, ఒక్క నిమిషం నేను ఇంట్లో ఉండలేకపోయినా. ఇది కలెక్టర్ రాయడా? ఇది రేవంత్ రెడ్డి కనపడదా? ఇది ప్రధానమంత్రి మోడీకి ఇల్లు కనపడదా అని అడుగుతున్నా. ఈ దేశమా రాష్ట్రమా? ఒకవైపు తెలంగాణ వెలిగిపోతుంది అంటారు, దేశం వెలిగిపోతుంది అంటారు, వెలిగిపోతుందా కాలిపోతుందా అని ప్రశ్నిస్తున్నా.
ఏం వెలిగిపోకర్లేదవ్వ. రేవంత్ రెడ్డి ఏం చేయలేదు.
ఏంది ఇది రాజ్యం? ఇలాంటి ఇళ్ళల్లో ఉంటే సావడానికా బతకడానికా ఏంది అంటారు ఇది?
ఏం కదా.
ఇది బాత్రూమ్, ఇది బాత్రూమ్ అన్నమాట. ఈ బాత్రూంలో స్నానం చేయాలి. ఇది బాత్రూమ్ అంటున్నా.
జన మద్దతుతో గెలిచి త్వరలోనే ఈ యుద్ధం విశారదన్ రథయాత్రను చైత్రయాత్ర చేద్దాం.
ఏం తిరగాలగా మరి, ఎవడు అడగకపోతే ఎట్లమ్మా? దేశం మీద పడి అడగాల. మనం అడగకుండా ఇంట్లో కూర్చుంటే ఉన్న మనల్ని చంపు కూడా చంపుతాడు వాడు.
అన్ని ఇళ్ళ మీద పాడీలు ఉన్నాయి.
తెల్లని దాకా నిద్రలు పట్టే పిల్లగాని గాడుపు ఆపరేషన్ అయింది.
అదే అర్ధరాత్రులు కూడా ఉరికి రావాలి బయటికి.
చూపిద్దాం.
పట్టించుకున్నారు.
ఏమైంది?
గడ్డలైంది.
ఏది కణితా, థైరాయిడా, ఏంది అది?
గడ్డలైంది సరే అండి. కూర్చోండి కూర్చోండి.
అట్లా అట్లు అట్లు. ఎన్ని రోజులైంది?
నాలుగు రోజులు.
చిన్న చిన్న గడ్డలా? ఏడా రిమ్స్ హాస్పిటల్లో చేసిర్రా? మంచిగానే ఉందా ఇప్పుడు?
కుట్లిప్పలు ఇంకా.
సర్లే. మొత్తం రేకులు ఇల్లే, పల్సటి రేకులు. ఆ ఇల్లు చూడు, ఇక అది ఇల్లా అది ఏందో కోళ్ళపాము, కోళ్ళపాము అన్న నయం.
ఇగో ఇట్లా వర్షం వచ్చిన సార్ ఇంకా మొత్తం నీళ్ళు డంప్ అయితే ఇది ఇదైంది,
అదే ఈ పంది పంది గుడిచెలు నయం అంటారు దీనికన్నా.
డంప్ అయిపోతుంది ఇంట్లో నీళ్ళు.
ఇంకా దీనికే ఇంకా పేర్లు రాయలు మా మంది
అవును,
ఇంకా అది
అట్లున్నారు మరి.
మొత్తం నిండుతుంది ఇంట్లో నీళ్ళు వర్షం వచ్చిందంటే మొత్తం.
అదే ఇదే ఒక డ్రైనేజ్.
అవు సార్, ఈ ప్రభుత్వం కాదు, ముందు మన మంది కూడా ఇటువంటి ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా మేము వర్షాకాలం ఇన్ని నీళ్ళు ఉంటే మీకు ఇక్కడ మా రెండు ఇల్లు
నువ్వు ఇట్లా రా అత్త, ఇట్లా కనబడుతుంది ఎవరు ఇట్లా
మరి ఏం చేయాలి మరి?
కట్టుకోక కాదు అంటే అంటే ఇచ్చే ఇచ్చే గవర్నమెంట్ కొంచెం ఇస్తే మనం హెల్ప్ చేసుకొని మనం కట్టుకోవచ్చు అన్నది మా ఉన్నది.
ఇది గవర్నమెంట్కి సిగ్గుచారం ఉందా? ఈ రాజ్యానికి సిగ్గుచారం ఉందా? ఈ రాజ్యంలో వేల కోట్లాట, లక్షల కోట్లాట, ఆ దేశం వాడు లక్షల కోట్లు తెస్తాడు, ఈ దేశం వాడు వచ్చి అప్పు ఫ్యాక్టరీలు పెడతాడు. మరి ఇల్లు మార్చే దిక్కు లేదా?
ఒకసారి దిగి చూడండి సార్, ఇది
ఇగో బతికుంటే సావడం నయం దీనికన్నా.
సార్ ఒకసారి దిగి చూస్తే నీళ్ళు
అంటే బొందలకు పోవాలి, అంటే బొగ్గుబాయలకు పోయినట్టు.
ఇంతకుముందు సార్ ఇంత హైట్ ఉన్న ఇండ్లు ఇవి అన్ని ప్రభుత్వాలు చేసి చూడండి సార్, మొత్తం ఇన్ని నీళ్ళు ఉండే వర్షాకాలం.
ఇంకా అది
నీ ఇండ్లు చూస్తేనే మంచిగా మొత్తం మీద అంత ఇవి అవుతున్నాయి.
ఊరు నాయన ఊరు
ఇక్కడి నుంచి వస్తే అక్కడి నుంచి తలుపు తీసుకున్నాం సార్.
బొగ్గు బొగ్గుబాయలకు పోయినట్టు అన్నమాట. చిన్నపిల్లగాడా పెద్ద?
చిన్నోడు అరవింద్.
తొందర చూసినాం సార్ ఇల్లు పోయేటప్పుడు రెండు చూసినాం.
ఏం షాపు
మెకానిక్ షాపు, కిరాణా షాపు రెండు పెట్టిండు.
ఏంది?
మెకానిక్ షాపు, కిరాణా షాపు రెండు.